Hallelujah, hallelujah.
దానికి అవకాశం పరిశోధన చేయాలని మరొకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమ దేవుని వల్ల ఆయన రాక పరమార్థము వచ్చిన తర్వాత ఆయనకి మనం ఇచ్చిన, మన పితరులు ఇచ్చిన మర్యాద ఎట్టిది అనేది మనం జాగ్రత్తగా ఆలోచించడం. వెళ్ళిపోదాం. అందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ తెరిచి అందరికీ మరొకసారి ఈ యొక్క ఉదయకాల సమయంలోనే యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట శుభములు తెలియజేస్తూ మీరు మీ కుటుంబాలు దీవించబడాలి, మీరు ఇంకా గొప్పగా ఆధ్యాత్మికంగా ఎదగాలి. మీ కుటుంబాలలో మీ బిడ్డలు, మీ బిడ్డలు, వారి బిడ్డలు గొప్పగా చదివి గొప్పగా దేవుని వాక్యాన్ని ధ్యానించి ఇంకా గొప్ప దేవునిలో గొప్ప పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ లోకపు పేరు మనకొద్దు, ఈ లోకంలో ఉన్న ఆశలు మనకొద్దు, ఈ లోకంలో ఉన్న తలంపులు మనకొద్దు. మన తలంపులు కానీ ఆశలు కానీ అన్నీ కూడా పరలోక సంబంధమైనవి ఉండాలి. ఆ పరలోక సంబంధమైన ఆలోచనతో, పరలోక సంబంధమైన భావనతో మనం బ్రతుకుదాము. ఎందుకంటే ఈ భూమి మీద నువ్వు ఎక్కువ కాలం ఉండవు. ఏదో ఒక రోజు ఇక మరణం తథ్యం, ఏదో ఒక రోజు చచ్చిపోవడం ఖాయం, ఏదో ఒక రోజు నీకు ఇచ్చిన భర్తను వదిలేయడం ఖాయం, భార్యను వదిలేయడం ఖాయం, పిల్లలు వదిలేయడం ఖాయం, ఈ యొక్క లోకాన్ని వదిలేసి వెళ్ళిపోవడం ఖాయం. కాబట్టి ఈ ఖాయమైన దాన్ని గుర్తుపెట్టుకోండి, చచ్చిపోతామనే విషయం గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక రోజు నీ కట్టుకున్న ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి, ఏదో ఒక రోజు నేను వేసుకున్న ఈ యొక్క బంగారం వదిలి వెళ్ళిపోవాలి, ఏదో ఒక రోజు ఇదిగో నేను కొన్ని వేల రూపాయలు పెట్టి చేయించుకుని మంచాన్ని వదిలి వెళ్ళిపోవాలి, ఇదిగో కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు పెట్టి చేయించుకున్న ఈ గొలుసు వదిలేసిపోవాలి, నక్లీస్ వదిలేసిపోవాలి, ఈ యొక్క చేతి చైన్ వదిలేసిపోవాలి, ఈ ఉంగరం వదిలేసిపోవాలి. ఏమంటే మీరు ఇప్పుడు ఎంత ఆనందంగా సంతోషంగా ఏవైతే మీరు ధరించుకున్నారో, ఏవైతే ధరించుకుంటున్నారో, ఏ ఇల్లైతే మీరు కట్టుకున్నారో, అంటే ఇవేమి శాశ్వతం కాదు. కానీ ఈ లోకంలో ఉన్నాం కనుక మనకు ఉండాలంతే. ఓకేనా? వద్దు అని చెప్పడం, అది అవసరం లేదని చెప్పడం, ఎవరు ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, దానికి ఏమి దేవుడు అభ్యసనం పెట్టట్లేదు. కానీ ఇదే శాశ్వతం, ఇదే నిత్యం అని నువ్వు ఉండొద్దు అని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి నీ పాపాలు, నీ అపరాధములను కడిగి నిన్ను పవిత్రుడిగా పరిశుద్ధుడిగా చేయడం అనేది జరిగింది ప్రేమ దేవుడి వల్ల. కాబట్టి మనం ఆలోచించే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఏదేమైనప్పటికీ దేవుని నామానికి మహిమ వచ్చే రీతిగా మనం బ్రతకాలి, దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా మనం బ్రతకాలి. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఆయన యొక్క మహిమను చాటి చెప్పే ఒక సైనికుడిలా ఉండాలి. అర్థమవుతుందా? రైట్. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే ఆయన ఉండడానికి ఒక రూము కూడా ఇవ్వలేదు ప్రేమ దేవుని, ఒక గది కూడా లేదు ప్రేమ దేవుని వల్ల. సత్రంలో చోటు లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను, పొత్తు గుడ్డలతో చుట్టి. ఎక్కడ పరుండ పెట్టారట? బెడ్రూమ్ లో కాదు, ఏసీ రూమ్ లో కాదు, గదిలో కాదు, గుడారంలో కాదు, సత్రములో కాదు, పశువులు ఉండే ఆ పశువుల పాకలో, పశువులు తినే ఆ గడ్డి తినే తొట్టెలో పొట్టు గుడ్డలతో చుట్టి పరుండ పెడితే అక్కడ పరిస్థితి ఏంటనేది నేను వివరించాను మీకు. ఎంత దారుణంగా ఉంటుందో, ఎంత అసహ్యంగా ఉంటుందో. మనమే పక్కన ఏమైనా గేదెకి సంబంధించిన, పశువులకు సంబంధించిన ఏమైనా ఉంటే ఎంత చిరాకు పడుతూ ఉంటాము. ఒకసారి మీరు ఆలోచించండి ప్రేమ దేవుడు. అలాంటి పరిస్థితి ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారిది. అలా జరుగుతూ ఉండగా ఈలోగా దేవదూత మొదటి క్రిస్మస్, మొదటి సువార్త ప్రకటన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా సువార్త ప్రకటన ఎక్కడ జరిగింది అంటే గొర్రెల కాపరులతో దేవదూత మాట్లాడుతుంది. దేవదూత మాట్లాడుతూ మొదటి స్పీకర్ ఎవరయ్యారంటే దేవదూత. ఏమని చెప్తుంది ఒకసారి లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము ఆ ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా, తొమ్మిదో వచనం, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. పదో వచనం, అయితే ఆ దూత భయపడకుడి. ప్రారంభమైంది సువార్త ప్రకటన. ఎవరు చేస్తున్నారు మొట్టమొదటి యొక్క ఆ సువార్త ప్రకటన? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ప్రారంభ ప్రారంభము దేవదూత వచ్చి చేస్తుంది భూమి మీదకి వచ్చి. ఏంటి సువార్త ప్రకటన? క్రిస్మస్, క్రీస్తుని ఆరాధించిన ప్రేమ దేవుని వల్ల క్రీస్తుని ఆరాధించడం అంటే క్రిస్మస్ అంటే ఏంటో ఇది చూసి మనకి అర్థం కావాలి. ప్రేమ దేవుని తొట్లెట్టేయడు, అవి పెట్టేయడు, ఇవి పెట్టేయడు, ఆరాధన చేసేయడు, ఎగిరేయడం, గంతులేయడం కాదు ప్రేమ దేవుని వల్ల. ఇది అసలైన సువార్త. ఏంట సువార్త అంటే ఇక్కడ అంటున్నాడు, మీరు భయపడకుడి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అంటున్నాడు. ఎవరైనా దేవదూత. ఏమండి చూడండి, సువార్త ప్రకటన ఎలా ప్రకటిస్తున్నాడు. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము ఈరోజు నువ్వు చేయాలదే. ఈరోజు ఈ డిసెంబర్ నెలలో నువ్వు చేయవలసిన సువార్త ఏంటో చెప్పమంటారా? ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకర సువర్తమానము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు పుట్టడంతో ప్రారంభమైంది. ఇదిగో సుమారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచాయి.
అంటే ఈ రోజు మనం ఇలా ఉన్నామంటే కేవలం ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకి రావడం వల్లనే. వచ్చిన ఆయన సుఖాలు అనుభవించలేదు, వచ్చిన ఆయన ఏ భోగభాగ్యాలు అనుభవించలేదు, ఆయన పరిచారం చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికే వచ్చాడు. ఆయన పాపల గురించి కూడా పాపాలు అంటించుకుంటూ బ్రతికాడు నీ గురించి నా గురించి. మన పాపాలు పోవాలన్నా, మన యొక్క దోషాలు పోవాలన్నా, మన అపరాధములు పోవాలన్నా కోడి రక్తం కానీ మేక రక్తం కానీ నువ్వేమనుకున్న ఏ రక్తాలు కానీ పనిచేయవు. కేవలం పరిశుద్ధ రక్తమే కావాలి. ఆ పరిశుద్ధుడు బలవడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. హో అంటే నువ్వేం చేయాలి? సువార్త ప్రకటించాలి. ప్రేమ దేవుని వల్ల ప్రకటిస్తున్నారా? ఇంకా పడుకున్నారా? అడుగుతున్నా మిమ్మల్ని, ఇంకా పడుకున్నారా? ఇంకా మెలుగురాలే? ఇంకా పడుకుని ఇంకా పడుకుని కంచె పడుకుందో కొంచెం పడుకుందో అని అటు ఇటు దున్నుతున్నావా? సోమరి, చీమల ఎందుకు వెళ్ళు. ఇంకా పడుకోవడమే, ఇంకా తిరగడమే. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నవారంటే నువ్వు ఎక్కువ వేసి ప్రార్థన చేయాలి ఉందా? అసలు ప్రార్థన పరుడువేనా? ప్రార్థన పరురాలువేనా? ఏ ప్రతిరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రేమ దేవుని వల్ల ఒక్కరినైనా సరే ఆ మత్తులోంచి బయటికి లాగాలని. నిజం. ఇంకా ఇప్పటికీ కూడా మేము దేవుని వాక్యం నేర్చుకుంటున్నాము, గొప్పగా నేర్చేసుకున్నాము, గొప్పగా పాటలు పాడేస్తున్నాము అని అనుకుంటున్నారు. కానీ ఎక్కువ జామునే లేచి ప్రార్థన చేసే అలవాటు చాలా మంది క్రైస్తవులలో లేదు. లేకపోవడం ఏంటి నష్టం? నష్టమే నీకు. నువ్వు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసే అలవాటు నీకు ఉండాలి. అప్పుడే యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణం పెట్టడానికి ఆయన చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుందండి. ఏం ఎంత చెప్పినా అర్థం కాదా మీకు? పొద్దెక్కు బాగా పొద్దెక్కు పడుకుంటారు, ఎనిమిది ఏడు అయినాక పడుకుని ప్రార్థన ఉండదు జీవితానికి. ఇప్పుడు ప్రార్థన చేయమంటే రెండు నిమిషాలు ప్రార్థన చేసి ఆమేన్. ఏంటిది? నువ్వు క్రైస్తవురాలువా? క్రైస్తవుడువా? మీరు మాట విని బాధపడినా ఏం పర్లేదు, సరి చేసుకుంటే సరిపోద్ది అంతే. చాలా మంది జీవితాల్లో అండి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు. ఇంకా మీకు రైటే ఇండియాలో మీరు చేసేది పని పెద్ద ఏం కాదు. ఒక అరగంట లేచి సమయం దేవునికి ఇవ్వలేకపోతున్నారా? మరి మీరు ఇవ్వలేకపోతే మీ కొరకు ప్రాణత్యాగం చేసిన ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన ఉపయోగం ఏంటి చెప్పండి? ఆయన ఏమంత కష్టపడితే, అంతగా ఆయన శ్రమిస్తే, అంతగా ఆయన బాధలు అనుభవిస్తే, నువ్వు సుఖభోగాల గురించి ఆలోచిస్తూ ఇంకా లేకుండా అటు ఇటు తిరుగుతూ సెల్ ఫోన్ చూసుకుంటూ, నేను నిజం చెప్పాను మీకు, లేచిన వెంటనే ఎప్పుడు లేచినా లేచిన వెంటనే బైబిల్ ఎత్తుక్కోరు, వాక్యం చదవాలనుకోరు, సెల్ ఫోన్ ఎక్కడ ఉందా అని తడుముకుంటూ ఉంటారు. దేవుడు అంటున్నాడు మూర్ఖ జనం అంటున్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ మూర్ఖ జనం అంటున్నాడు. ఏంటి ఫోన్ కావాలా పొద్దున్న లేవగానే ఫోన్ చూస్తావా? ఏమంటే చెప్పంటావా? మూర్ఖు తరము వారులారా, రాత్రి పడుకునే ముందు ఫోన్ చూస్తూ పడుకుంటావు, పొద్దున్న లేవగానే ఫోన్ చూస్తూ లేస్తావు. ఏంటది అసలు? నువ్వు దేవుని సంబంధమా దెయ్యానికి సంబంధమా? దేవుడు పబ్లిక్ గా మాట్లాడతాడు, ఏ మొహమాటం లేని వాడు ఆయన. నాతోనైనా నీతోనైనా ఎవరితోనైనా, నువ్వు గొప్పడమైనా ఉన్నవాడమైనా అంత అంతస్తున్నా నీకు దేవుడు డైరెక్ట్గా మాట్లాడతాడు. నువ్వు దెయ్యము సంబంధమా దేవుడి సంబంధమా? ఫోన్ పట్టుకుంటే వాళ్ళు అక్కలేని చెత్త అంతా చూస్తూ ఉంటారు. దేవుడు అదే అంటున్నాడు, ఎరా బాబు, మీ గురించి మీరేమో అపరాధముల చేతను పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు మిమ్మల్ని మహాప్రేమ చేత బ్రతికించడానికి నా ప్రియకుమారుడు భూమి మీదకి పంపించి మీ గురించి త్యాగం చేసేసాడు కదా. మరి మీరు నా గురించి ఆ ఫోన్ త్యాగం చేయలేరా అడుగుతున్నాడు. సమాధానం ఏంటి చెప్పండి. రాత్రి ఒంటి గంట అయ్యే వరకు సెల్ ఫోన్లో సెల్ చూస్తూ పడుకోక నిద్ర పట్టకపోతే సెల్ చూస్తూ ఎప్పుడో ఒంటి గంట పడుకుని పొద్దున బాగా పొద్దు అయ్యేదాకా లెక్క ఉండక తొమ్మిది పది ఇంటి పాశలు కూడా తెలుసుకోకుండా ఏంటి నీ బ్రతుకు? దేవుడి ఇష్టపడతానుకున్నావా? ఇది ఎందుకు సూటిగా మీతో మాట్లాడుతున్నా చెప్పంటారా? చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, చాలా మంది ఫోన్ చేస్తున్నారు. మా ఇంటి దగ్గర ఎవరు లేవట్లేదండి. కాలేజీకి వెళ్ళే ముందు పది నిమిషాల ముందు ఎక్కుతారు, ఎవరు వస్తుంది మళ్ళీ? మరి రాత్రి అంతా కష్టపడి చదువుకున్నారేమో కదమ్మా అంటే రాత్రి ఏం చదువుకుంటారండి, తొమ్మిది దాకా చదువుకుంటారు, పన్నెండు వరకు సెల్ ఫోన్ చూస్తున్నారండి. మరేంటి పొద్దునేమోనండి ఏడు గంటల బస్సు అయితే అండి పావు తక్కువ ఏడు గంటలు ఎక్కుతారండి. బ్రష్ సరిగా చేయరు, దానిలో సరిగా చేయరు, టిఫిన్ సరిగా తింటారు. ఏంటది? యవ్వనస్తులు చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీ గురించి మనందరి గురించి ఆయన ఎంతో త్యాగం చేస్తే నీ ఈ త్యాగం ఏంది? అసలు ప్రార్థన ఉందా? కాలేజీకి వెళ్ళే నువ్వు, స్కూల్కి వెళ్ళే నీవు, పనికి వెళ్ళే నీవు ఒక అరగంట అయినా మధ్యలో కానీ నీ ఇంటికాడికి ప్రార్థన చేయగలుగుతున్నావా? గొప్ప జ్ఞాని అనుకుంటున్నావా? నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావా? దేవుడు లెక్క అడుగుతాడు. లెక్కలో ఏమైనా తేడా వస్తే తీసుకెళ్ళి పాతాళంలో పడతాడంతే. ఇందులో మొహమాట ఏం లేదు ఆయనకి. అర్థం చేసుకోండి ఒకసారి, మన జీవితం ఎందుకు? మన బ్రతుకున్నంత కాలం కూడా దేవుని మహిమ తెచ్చే విధంగా బ్రతకాలి. అట్టి బ్రతుకు మనకు వచ్చేలా మనం బ్రతకాలి. ప్రేమ దేవుడు, మన జీవితాలు మారిపోవాలంతే. చాలా మార్పులు రావాలి నీలో, చాలా మార్పులు రావాలి. ఏది ఏది నీ మార్పు ఏది ప్రేమ దేవుడు? ఒక్కసారి ఆలోచించండి. ఆయన మహాలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన తర్వాత ఆయన పుట్టినప్పుడు ఆయనకి స్థలమే లేదట. మరి ఎందుకు ఆ బాధ భరించాడని అంటే నీ గురించి నా గురించి భరించాడు. ఆ పశువులు పాకలో, ఆ యొక్క పశువులు తొట్టెలో ఆయన పడున్నప్పుడు ఎన్నో దోమలు కుట్టేశాయని ఆయన ఎందుకు భరించాడు? నీ గురించి నా గురించి. ఆ త్యాగం మరవలేనిది.
ఆ తర్వాత గొర్రెల కాపరికి సువార్త ప్రకటన జరుగుతుంది. దేవదూత వచ్చింది స్వయంగా, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను ప్రకటించబోతున్నాము అని. తర్వాత ఏం జరిగింది చూద్దాం ఒకసారి జాగ్రత్తగా. ఆ మరి చదువుతాం, పదవచనం మరి చదువుతాం, జాగ్రత్తగా చదువుకోండి. పదవచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏంటండి క్రిస్మస్ అది? ఇది క్రిస్మస్ అంటే ఇది క్రీస్తును ఆరాధించడం అంటే ఇది. ప్రియమైన దేవుని వారారా, హృదయాన్ని కదిలింపబడాలి, మనసు మారిపోవాలి. తప్పు చేసేవాడు కూడా ఇంకా తప్పు చేయకూడదు, నా కొరకు వచ్చేసాడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఉన్నతమైన లోకాన్ని వదిలి వచ్చేసాడు. మరి నేను ఈ పాపపు లోకాన్ని వదిలి వెళ్ళలేనా, ఈ పాపాన్ని విడిచిపెట్టలేనా అని ఒక తెగింపు రావాలి మనకి, తెగింపు రావాలి. తర్వాత ఏమన్నాడు ఇక్కడ? ఆ దావీదు పట్టణములో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు, ఈయనే ప్రభువైన క్రీస్తు. తర్వాత అద్భుతమైన వాడు, చాలా జాగ్రత్తగా చదవండి, చాలా జాగ్రత్తగా చదవండి. పన్నెండవ వచనం, దానికి ఇదే మీకు ఆనవాలు. అంటే అడ్రస్ కోట్ చేస్తున్నాడు, అడ్రస్ చెప్తున్నాడు. ఎవరికి? గొర్రెల కాపర్లకి అడ్రస్ చెప్తున్నాడు. దూత ఏమని చెప్తున్నాడు? దానికి ఇదే నీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తు గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పడుకుని ఉండుట మీరు చూచిదని వారితో చెప్పి. ఇక్కడ సాకు ఆశ్చర్యపోయారు. ఇక్కడ మనకు ఆశ్చర్యం కలగాలి. ఇక్కడ గొర్రెల కాపరులతో చెప్పింది, ఇదిగో మీకు ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానమును ప్రకటిస్తున్నామని చెప్పిన తర్వాత దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు, పుట్టాడు, మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు రక్షకుడు అంటే ఇది హోదా. ఇప్పుడు రక్షకుడు పుట్టాడు అంటే రాజు పుట్టాడు. ఇప్పుడు రాజు ఎక్కడ పుట్టాడు? మీరు ఆలోచించండి. ఏమనుకుంటారు వీళ్ళు? పుట్టాడంటే ఎక్కడ పుట్టాడు? అక్కడ రాజు కోటలో పుట్టాడా? మీరు కూడా ఆలోచించండి ఒకసారి. గొర్రెల కాపరి ఆశ్చర్యపోయారండి మాట విని. అనుకున్నారు, ఆ రక్షకుడు పుట్టాడా, రాజు పుట్టాడా అంటే ఆయన ఏ రాజు కోటలో పుట్టుంటాడు, ఏ గొప్ప స్థితిలో ఉండి ఉంటాడు అని ఆలోచించడం మొదలు పెట్టారు వీళ్ళు. పదకొండవ వచనంలో, మా గురించి రక్షకుడు పుట్టాడా, ప్రజలందరి గురించి రక్షకుడు పుట్టాడా, ఆహా, అయితే మంచి ప్లేస్, ఇక్కడ రాజు కోటలో ఉండి ఉంటాడు, రాజు.
ముఖ్యమంత్రి మనవడు ఎక్కడ పుడుతుంది చెప్పండి? కూతురు కొడుకు కానీ కొడుకు కొడుకు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పుడతారా? ఏదో చిన్న హాస్పిటల్లో వాళ్ళు జాయిన్ చేస్తారా? కాదు కదా. మరి ఇదేంటంటే ఈ ప్రపంచానికే రక్షణ తెచ్చే ఆయన ఎక్కడ పుట్టాడట? ఆనవాలు, ఇదే మీకు ఆనవాలు అన్నాడు. ఒకసారి మీరు అర్థం చేసుకోండి. వాక్యం చదువుతున్నామన్నా, వాక్యాన్ని ధ్యానిస్తున్నామన్నా, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనకు తెలియని విషయాలు చాలా తగ్గించుకున్నాడు ఆయన. ఆ తగ్గింపు జీవితం ఈరోజు మీలో ఉందా, నాలో ఉందా, మనలో ఉందా? ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థం చేయకుండా, దేవుడిచ్చిన సమయం సద్వినియోగం చేసుకుంటూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నతమైన స్థితికి మనందరూ వెళ్ళాలి. ప్రేమ దేవుడు అట్టి స్థితి మనకు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బాగా మనకు తెలియాలి. ఆయన తగ్గింపు జీవితం తెలియాలి. ఆ ప్రేమను మనం కూడా కలిగి జీవించాలి. అట్టి ప్రేమను మీరును ఈ మాట విన్న వారు కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయకాల సమయం, రేపు ఎక్కువ సమయం మరెన్నో మాటలతో మనం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు మేము కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, ఇప్పుడు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఆ మాట హృదయం పలకి భద్రం చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామం నీ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముడైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఉదయకాల సమయంలో మీరు పనికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ ఫంక్షన్కి వెళ్తున్నా ప్రార్థన చేసుకుని వెళ్ళండి. దేవుడు చక్కగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.